Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ గల వీడియో. మనం ప్రతి ఒక్కరం కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నాం, లక్షల్లో పెట్టుబడి పెట్టి భూమి పైన ల్యాండ్ కొంటున్నాం కాబట్టి భూమిని మనం కంపల్సరీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటివి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి భూమిని మనం ఏం చేస్తే మనం మన సొంతం అవుతుంది, ఇలాంటి ఎన్నో విషయాలు నాయుడు రియల్ ఎస్టేట్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కంపల్సరీ సబ్జెక్ట్ ఉంటుంది. ఇది ఒక సబ్జెక్ట్ రూపంలో తీసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మీ మీకు ఉపయోగపడకపోతే మీ రిలేటివ్కి కానీ, మీ అన్నకు కానీ, మీ తాతకు కానీ ఎవరికొకరికి ఉపయోగపడడం అనేది కంపల్సరీ. కాబట్టి యూత్ నుండి చిన్న నుండి పెద్ద వరకు కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోస్ Naidu real estate. అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్జెక్టుకి వెళ్ళే ముందు ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ని మీకు ఇస్తున్నాను. సో క్యారెక్టర్లు ఎవరు, స్టోరీ ఎక్కడ జరిగింది అనేది మీకు అనవసరమైన విషయం. అయితే స్టోరీని రియల్ టైంలో జరిగిందే కాబట్టి ఆ ప్రాబ్లం నుండి ఎలా మనం బయటికి రావాలనేది కంపల్సరీ. సాయి అనే వ్యక్తి, ఓకే, నాయుడు అనే వ్యక్తి దగ్గర ఒక సైట్ అనేది కొనడం జరిగింది. నాయుడు అనే వ్యక్తి చాలా అప్పుల్లో ఉన్నాడు అన్నమాట. సో ఆ రకంగా అప్పులు ఉండడంతో అప్పుల బారి నుండి సాయి బయటికి తీసుకురావాలనే ఒక సదుద్దేశంతో, మంచి అభిప్రాయంతో ఆయన దగ్గర ఉన్న భూమిని ఈయన కొనడం జరిగింది. అయితే నాయుడు కూడా మంచి వ్యక్తే. సిచ్యువేషన్ వల్ల నాయుడు అనేది ఎవరికైనా ఇస్తాడు డబ్బులు. ప్రతి ఒక్కరు కూడా అప్పుల భారంలో మునిగిపోయినాక ప్రతి ఒక్కరు కూడా ఒత్తిడి చేయడం జరగడంతో నాయుడు ఆయన్ని మోసం చేశాడు. సాయిని ఏ రకంగా మోసం చేశాడు అనుకుంటే, జనరల్గా వీళ్ళు బాగా క్లోజ్ అనమాట. క్లోజ్ అవడంతో, ఫ్రెండ్స్ అవడంతో ఈయన డబ్బులు ఇవ్వడం జరిగింది తప్పితే నాయుడు అనే వ్యక్తి agreement ఆ భూమికి రాయలేదు. సో agreement రాయకపోవడంతో అయినా కానీ బిలీవింగ్ పర్సన్ కాబట్టి ప్రాబ్లం లేదు, మన డబ్బులకి ఆయన ఎంత అప్పుల్లో ఉన్నా మన ఫ్రెండే కదా, చిన్నప్పటి నుండి మనకు తెలుసు కదా ఏం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో బిలీవ్ బాగా నమ్మి సాయి దాన్ని పెద్ద పట్టించుకోలేదన్నమాట. అయితే ఈయనకి టైం అయిపోయింది అనమాట. వన్ వీక్లో రిజిస్ట్రేషను నాయుడు దాన్ని భూమిని చేస్తాననే లోపు తీర్థయాత్రలకి వెళ్ళడం జరిగింది. ఎవరు? సాయి. తీర్థయాత్రలకి వెళ్ళేలోపే నాయుడి మీద అప్పుల ఒత్తిడి పెరగడంతో సాయికి ఏ భూమి అయితే ఇస్తానన్నాడో ఆ భూమిని ఆయనకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు సాయి పరిస్థితి ఏంటి? ఆయన డబ్బు పోయి భూమి రాలేదు, ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. సంవత్సరం అవుతుంది ఇప్పటికి, ఆయనకి డబ్బు రాదు, భూమి లేదు.
సో ఈయన ఒక పథకం ప్రకారం వెళ్ళడానికి ఎట్లా వెళ్తాడు చూస్తే ఫ్రెండ్ అలాగని ఆయన్ని గట్టిగా అడగలేకపోతున్నాడు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు అయితే ఆయన పెద్దల్లో పెట్టి, సాయి నాయుడు మరి ఎలాగైనా కానీ నా డబ్బులు లాకైనా ఇచ్చేసి, లేదా ఇంట్రెస్ట్ మూలంగానే చేర్చేసి, లేదా వేరే భూమి ఉంటే ఇవ్వంటే ఏ రకంగా అయినా కానీ ఆయన నిన్న అంత అప్పు అయిపోయాడు అన్నమాట ఆయన. సో అంత అప్పు అయిపోవడం సాయికి ఏ రకంగా న్యాయం చేయలేకపోతున్నాడు, చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అయినప్పటికి కూడా. సో ప్రతి ఒక్కరం కూడా అక్కడ దొరికేస్తాం, ఎంత ఫ్రెండ్ అయినా కానీ రిలేషన్స్ అయినా కానీ డబ్బుల విషయంలో దొరికేస్తాం. కాబట్టి ఈ అప్పుడు కొన్ని చెక్కులు ఇవ్వడంతో ఆయన సాయి అనేది నాయుడు మీద దావా వేయడం జరిగింది. ఈ రకంగా వాళ్ళు కేసులో నడుస్తుంటే తప్పితే ఆయనకి భూమి పోయే, ఫ్రెండ్షిప్ పోయే. ఏంటి చిన్న మిస్టేక్ వల్ల. అదే ఆయన భూమి agreement చేసుకుని మార్ట్గేజ్ చేసుకుని ఉంటే నమ్మకం అనే ఒక బీజంతో తనని రిలీవ్ చేయడం బిలీవ్ చేయడం వల్ల జరిగే అనార్థం అన్నమాట. అదే మార్ట్గేజ్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా ఈయన నష్టపోయేవాడు కాదు, ఫ్రెండ్షిప్ నష్టపోయేవాడు కాదు, డబ్బులు నష్టపోయేవాడు కాదు, భూమి అయినా వచ్చేది. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఈయనకి రిలీఫ్ దొరికేది. సో నాయుడు కూడా మంచి వ్యక్తే, కానీ పరిస్థితులు ఎవరేం చేయలేం కదా. అయినప్పటికీ నాయుడు అనేది న్యాయంగా ఉండాల్సిన బాధ్యత మాత్రం తనకు ఉంది కాబట్టి తను ఇస్తానని చెప్తూ ఒక ఒప్పంద పత్రం రాసినప్పటికీ అంతా బూడిదైపోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఎవరమైనా కానీ రిలేషన్ అవ్వచ్చు, ఎవరమైనా అవ్వచ్చు, బిజినెస్ బిజినెస్, తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెటే. కాబట్టి బిజినెస్ బిజినెస్ మనం కావాలంటే బిర్యానీ తిందాం, ఒక రోజు కాకపోతే రెండు రోజులు వెళ్దాం బిర్యానీకి, కానీ పద్ధతి పద్ధతి అని చెప్పేసి డబ్బులు ఇచ్చేవారు ప్రతి ఒక్కరు జాగ్రత్తగా కంపల్సరీ రూల్స్ని పాటించండి. కోర్టులు ఏం చేయలేవు, ఎవరు ఏం చేయలేం మించిపోయినాక. కాబట్టి ఎవరిది తప్పు కాదు, కాబట్టి మనదే తప్పు. ఎందుకు? అజాగ్రత్త వల్ల. So thank you. Story అర్థమయ్యే ఉంటుంది. మనం ఇలాంటి వాళ్ళని ఎందరో చూస్తాం పబ్లిక్లో. చాలా జాగ్రత్తగా ల్యాండ్ కొనేటప్పుడు చాలా మంచి విషయాలను గుర్తుపెట్టుకొని కొనండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం Naidu real estateకు నెంబరు పక్కనే ఉంది, ఎటువంటి డౌట్స్ని క్లియర్ చేస్తాం. Thank you.